టీవీ యాంకర్ అయిన Shiva jothi కి మైండ్ బ్లాక్ అయిపోయే షాక్ ఇచ్చిన టీటీడీ యాజమాన్యం. అసలు ఏం జరిగిందంటే, కొన్ని రోజులకు ముందు ఏడుకొండల వారిని దర్శించుకోవడానికి Shiva jothi tirumala కు వెళ్ళింది. అండ్ స్వామివారిని దర్శించుకునేందుకు వెయిట్ చేస్తున్న క్యూ లైన్లో ప్రసాదాన్ని చూసి మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళమని ప్రసాదాన్ని చూసి కామెంట్ చేసింది. అండ్ అలా కామెంట్ చేసిన వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
దీనిని చూసి చాలా మంది స్వామివారి ప్రసాదాన్ని అవమానిస్తున్నారని హర్ట్ అయ్యారు. అండ్ ఆ పోస్ట్ని టీటీడీ యాజమాన్యానికి ట్యాగ్ చేసి యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేశారు. అండ్ ఆ పోస్ట్కి రియాక్షన్గా టీటీడీ యాజమాన్యం Shiva jothi ఆధార్ కార్డ్ని తిరుమల కొండ మీద పర్మనెంట్గా బ్యాన్ చేసింది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా!
ఇప్పుడు అనండి.
అబ్బా!
ఏ అనరే, నోరు పడిపోయిందా?
టీటీడీ యాజమాన్యం Shiva jothi ఆధార్ కార్డ్ని బ్యాన్ చేసిన తర్వాత Shiva jothi ఒక వీడియోని రిలీజ్ చేసింది. అందులో Shiva jothi భక్తులని మరియు టీటీడీ యాజమాన్యాన్ని క్షమించమని కోరింది. కానీ టీటీడీ యాజమాన్యం
కుదరదన్నారు.
Shiva jothi మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి.